మనకి ఆన్లైన్లో ఇమేజెస్ జనరేట్ చేయడానికి చాలా ఏఐ టూల్స్ ఉన్నాయి, కానీ చాలా వరకు పెయిడ్ టూల్స్ ఉంటాయి. ఈ వీడియోలో మనం ఒక ఫ్రీ టూల్ని తీసుకొని ఇమేజెస్ జనరేట్ చేద్దాం. Let's start the video. మీరు బ్రౌజర్ ఓపెన్ చేసి ఫ్రీ పిక్ ఏఐ అని ఉంటుంది, ఓపెన్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది కదా, A I image generator Freepik, ఇది ఓపెన్ చేయండి. మీకు ఇంటర్ఫేస్ ఎలా కనిపిస్తుంది? ఇక్కడ చూస్తే సైన్ ఇన్ అని ఉంటుంది. ఈ సైన్ ఇన్ మీరు మెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వచ్చు. ఈ ఫ్రీపిక్ ఏఐతో మనం ట్వంటీ ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు. సో మెయిల్ ఐడితో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఏఐ సూట్ అని ఉంది. ఇందులో ఏఐ ఇమేజ్ జనరేటర్, ఇది క్లిక్ చేయండి. సో ఇక్కడ లైట్ మోడ్ ఆ డార్క్ మోడ్ ఏదైనా మీ ప్రిఫరెన్స్ బట్టి క్లిక్ చేయండి. నేను డార్క్ మోడ్ క్లిక్ చేస్తున్నాను. ఓకే, సో ఇక్కడ ఈ ప్యానల్లో చూస్తే describe your image or upload, అంటే మీరు ఏదైనా ఇమేజ్ అప్లోడ్ చేయొచ్చు, లేదా ఇక్కడ ఒక ప్రాంప్ట్ ఇవ్వచ్చు. ఈ ప్రాంప్ట్ ఇవ్వడానికి మన ఓన్గా టైప్ చేసే కంటే నేను ఇక్కడ చాట్ జీపీటీ యూజ్ చేసి ప్రాంప్ట్ జనరేట్ చేస్తాను. చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. ఇక్కడ టైప్ చేద్దాం, give me a good prompt to generate ఏదైనా ఇమేజ్, మీ ఇష్టం. ఏ నేను ఓకే దగ్గరలో వినాయక చవితి ఉంది కదా, lord Ganesha images generate చేద్దాం. So give me a good prompt to generate cute little Lord Ganesha images. Okay, generate click చేయండి. చూడండి ఇక్కడ ప్రాంప్ట్ జనరేట్ అవుతుంది. ఈ ప్రాంప్ట్ యూజ్ చేసి మనం ఆ ఫ్రీపిక్ ఏఐలో ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, a cute little baby Lord Ganesha sitting happily, big sparkling eyes. So ఇలా ఒక మంచి ప్రాంప్ట్ వచ్చింది. ఇది జస్ట్ కాపీ చేయండి. Again Freepik A I open చేయండి. ఈ డిస్క్రైబ్ your image దగ్గర పేస్ట్ చేయండి. ఓకే, ఇందులో పేస్ట్ చేసిన తర్వాత సో ఈ కింద చూస్తే ఇక్కడ మీరు రెజల్యూషన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అంటే నేను సిక్స్టీన్ is to nine పెట్టాను ఇక్కడ. అంటే మీరు డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ వాల్పేపర్ పెట్టుకోవచ్చు. లేదు ఏదైనా ఫేస్బుక్ ఆర్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడానికి, వాట్సాప్ స్టేటస్ పెట్టడానికి two is to three, three is to four మీ ఇష్టం, ఏ రెజల్యూషన్ అయినా పెట్టచ్చు. నేను ఇక్కడ sixteen is to nine resolution పెట్టాను, అంటే వైడ్ స్క్రీన్ వస్తుంది. ఈ కింద ఒక్కసారి మీరు జనరేట్ దగ్గర క్లిక్ చేయకుండా ఒకసారి కర్సర్ పెట్టి చూడండి, ట్వంటీ ఇమేజెస్ రిమైనింగ్ టుడే. అంటే ఈ ఫ్రీపిక్ ఏఐలో మీరు మెయిల్ ఐడితో లాగిన్ అవ్వగానే ట్వంటీ ఇమేజెస్ జనరేట్ అవుతాయి పర్ డే. ఒకవేళ మీకు ఆ ట్వంటీ ఇమేజెస్ కూడా సరిపోలేదు అనుకుంటే వేరే మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి, అప్పుడు మీకు ఎక్స్ట్రా ఇంకొక ట్వంటీ ఇమేజెస్ జనరేట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇక్కడ ఎలాంటి డబ్బులు పెట్టకుండా ఫ్రీగా ఈ ఏఐ టూల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ జనరేట్ మీ క్లిక్ చేస్తున్నాను. చూడండి, కాసేపు వెయిట్ చేస్తే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్లో మీకు ఇమేజెస్ జనరేట్ అయిపోతాయి. ఓకే, ఇక్కడ చూడండి టూ ఇమేజెస్ జనరేట్ అయ్యాయి. ఇక్కడ టూ ఎందుకు జనరేట్ అయ్యాయి అంటే ఒకసారి కింద చూడండి, ఇక్కడ టూ లేదా వన్ మన ఇష్టం, మ్యాక్సిమం ఫోర్ వరకు ఇవ్వచ్చు. సో ఇక్కడ ఫోర్ వరకు ఇవ్వచ్చు. At a time four images మనం జనరేట్ చేయొచ్చు. సో నేను ఆల్రెడీ నేను ముందు జనరేట్ చేసేటప్పుడు ఇక్కడ టూ పెట్టి ఉంది కాబట్టి టూ ఇమేజెస్ జనరేట్ అయ్యాయి. ఒకసారి ఇమేజెస్ ఓపెన్ చేద్దాం. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఓకే ఇక్కడ చూస్తే ఈ రైట్ సైడ్ టాప్ కార్నర్లో డౌన్లోడ్ అనే సింబల్ ఉంటుంది. ఇది డౌన్లోడ్ క్లిక్ చేయగానే పిఎన్జీ, జేపీజీ, ఎస్విజీ ఈ త్రీ ఫార్మేట్స్లో ఇమేజెస్ కనిపిస్తాయి. నేను జేపీజీ క్లిక్ చేసి డౌన్లోడ్ క్లిక్ చేశాను. సో చూడండి, ఇమేజ్ ఓపెన్ చేస్తున్నాను, చాలా క్లారిటీ వచ్చింది. ఓకే, ఈ ఇమేజెస్ని మీరు వాల్పేపర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా షేర్ చేయొచ్చు, లేదా మీరు ఈ ఇమేజ్ని యూజ్ చేసి ఏదైనా పోస్టర్ లాంటిది డిజైన్ చేయొచ్చు. So back to Freepik A I. ఒకవేళ ఈ చాట్ జీపీటీ ఇచ్చిన ప్రాంప్ట్ మీకు ఏదైనా నచ్చలేదు, లైక్ సంథింగ్ ఏదైనా చేంజెస్ చేయాలి, మోడిఫికేషన్స్ చేయాలి, మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఏదైనా చేంజ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ప్రాంప్ట్ మనం చేంజ్ చేసుకోవచ్చు. అంటే లైక్ బ్యాక్గ్రౌండ్, కలర్స్ మీ ఇష్టం. So that's it. ఈ ఏఐ టూల్ యూజ్ చేసి మీరు ఎలాంటి ఇమేజెస్ అయినా జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ lord ganesha images నేను జనరేట్ చేశాను. Thank you for watching.
D S programmer activated. Hit subscribe.